ఇంగిత జ్ఞానం లేదా? ఓటు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నిర్భయంగా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలా? ఆ వినియోగించుకోవడానికి సంబంధించి ప్రభుత్వ పరంగా అన్ని సౌకర్యాలు కూడా కల్పించవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇవాళ మీరు చేసిందేంటి? 6 పోలింగ్ కేంద్రాలను మార్చేశారు. 6 పోలింగ్ కేంద్రాలని. అసలు ఎన్ని ఓట్లు ఉన్నాయి అక్కడ? సుమారు 10,000 ఓట్లు ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఎన్నికకి సంబంధించి 6 పోలింగ్ కేంద్రాలు మారుస్తారా? ఎక్కడైనా విన్నామా ఇది? ఎర్రబిల్లి మండల ప్రజా పరిషత్ ఎలిమెంటరీ స్కూల్లో ఉన్నటువంటి 2 సెంటర్ని ఆ పక్కనున్నటువంటి నల్లపురెడ్డిపల్లిలో జడ్పీహెచ్ఎస్కి మార్చారు. నల్లగొండ వారిపాలెంలోని మండల ప్రజా పరిషత్ ఎలిమెంటరీ స్కూల్ సెంటర్ కూడా నల్లపురెడ్డి జడ్పీహెచ్కి మార్చారు. నల్లపురెడ్డిపల్లి జడ్పీహెచ్ 2 సెంటర్లుంటే అక్కడిని తీసుకెళ్లి ఎర్రబల్లి మండల పరిషత్ ఎలిమెంటరీ స్కూల్కి మార్చారు. అదే నల్లపరెడ్డిపల్లి జడ్పీహెచ్లో ఉన్నటువంటి మరో సెంటర్ని నల్లగొండువారిపల్లికి ఎలిమెంటరీ స్కూల్కి మార్చారు. అసలు ఎంత అధికార దుర్వినియోగం! అసలు ప్రజాస్వామ్యంలో ఎన్నికల ప్రక్రియ అయిన తరువాత ఈ విధంగా అంటే మార్చడం అంటే ఏదో పక్కన ఉన్నటువంటి గ్రామాలు కలిసి ఉంటే మార్చినటువంటి పరిస్థితి కాదు. ఎర్రబల్లి నుంచి నల్లపరెడ్డి పల్లికి 2 కిలోమీటర్ల దూరం. ఓటు వేయాలంటే 2 కిలోమీటర్లు నడిచి వెళ్లి ఓటు వేయాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. నల్లగొండు వారి పల్లి నుంచి అదే నల్లపరెడ్డి పల్లికి 4 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అంటే అసలు ఓటు వేయాలి కోరుకుంటా ఉన్నారా? అసలు ఓట్లు మీరు ఎవరు వేయద్దు, మేమే వేసుకుంటాం, మీరు ఓటుకి రావాల్సినటువంటి అవసరం లేదు, ఇక్కడ ప్రజాస్వామ్యం లేదు, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం లేదు, ఆ విధానాలు లేవు, ఆ సూత్రాలు లేవు, ఇక్కడ మాకు వర్తించవు, మాకున్నదల్లా కూడా రెడ్ బుక్ రాజ్యాంగం, ఆ రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారానే మేము శాంతి పద్ధతులు పరిరక్షించే కార్యక్రమం కానీ ఇట్లాంటి ఓట్లు వేసే కార్యక్రమాన్ని తీసుకున్నప్పుడు మా ఇష్టం వచ్చినట్లుగా మేము నిర్ణయాలు తీసుకుంటాం, ఆ నిర్ణయాలకి మీరు కట్టుబడి ఉండాలా, మీరు ఎవరు కూడా ఓటుకు రావాల్సినటువంటి అవసరం లేదు అనే భావంతో, దురహంకారంతో ఇవాళ ఈ నిర్ణయాన్ని తీసుకున్నటువంటి పరిస్థితులు. అందుకే మేము ఎన్నికల కమిషన్కి వెళ్ళాము. ఇప్పుడే ఎన్నికల కమిషనర్ గారు లేకపోతే అక్కడ ఉన్నటువంటి అసిస్టెంట్ సెక్రటరీ మూర్తి గారిని కలిసి వివరంగా చెప్పాం, అసలు ఇది ఏమి విధానమయ్యా, ప్రజాస్వామ్యంలో హక్కుల్ని పరిరక్షించడానికి ఇటువంటి విధానాలు తీసుకుంటారా? ఈ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారా? కనీసం ఆలోచించరా? వాళ్ళు చెబుతా ఉంటారు, వాళ్ళకు కావాల్సింది కోరుకుంటా ఉంటారు. కానీ మీరు అధికారులుగా, మీరు చట్టాన్ని పరిరక్షించవలసినటువంటి బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా, దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసినటువంటి ఎన్నికల కమిషన్ కళ్ళప్పి గురించి చూస్తూ ఉంటే ప్రతిఫలాలు ఏ విధంగా ఉంటాయి? దయచేసి ఆలోచించాలని చెప్పి వారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. వారు తప్పనిసరిగా ఈ అంశాలన్నీ కూడా సంబంధిత అధికారులందరూ కూడా తెలియజేస్తామని లెటర్ పెడతామని చెప్పడం జరిగింది. దాంతోపాటుగా నిన్న ఏదైతే గౌరవ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా సీసీ ఫుటేజ్, సీసీ కెమెరాలకు సంబంధించి కానీ, వెబ్కాస్టింగ్ సంబంధించి కానీ, మానిటరింగ్ సంబంధించి కానీ, అరేంజ్మెంట్ సంబంధించి కానీ, అదేవిధంగా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులకి రక్షణ కల్పించే అంశానికి సంబంధించి కానీ, ఓటర్లు నిర్భయంగా ఓటు వేయటానికి ఎక్కడా కూడా అవంతరాలు లేకుండా వాళ్ళు డైరెక్ట్గా పోలింగ్ కేంద్రాలకు వచ్చేదానికి తగినటువంటి ఏర్పాట్లు, ఎందుకంటే నిర్భయంగా ప్రజలు ఓటు వేసుకోవడానికి సంబంధించి హైకోర్టు కొన్ని మార్గదర్శక సూత్రాలని నిన్న చెప్పడం జరిగింది. వాటిని కూడా అమలు చేయమని చెప్పి ఎన్నికల కమిషనర్ గారిని కోరి కలిసి దానికి సంబంధించి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. మేము ఒక్కటే, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము మా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రజల కోసం ప్రజల మధ్య నుంచే పుట్టినటువంటి పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మేము ఎప్పుడు కూడా అధికారాన్ని అడ్డు పెట్టుకొని బతకాలనో, అధికారాన్ని అడ్డు పెట్టుకొని తప్పుడు పనులు చేయాలని ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఇవాళ మీరు పోలింగ్ కేంద్రాల మార్పు వల్ల 4 కిలోమీటర్ల దూరం ఒక ఊరు నుంచి ఒక పోలింగ్ కేంద్రానికి 4 కిలోమీటర్లు వెళ్లాలంటే అసలు మధ్యలో ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో 4 కిలోమీటర్లు వెళ్లి ఒక ఓటరు ఓటు వేసుకోవడానికి అవకాశం ఉంటుందా? దయచేసి నేను రాష్ట్ర ప్రజానికానికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, విఘ్నులైనటువంటి ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అప్రజాస్వామిక పాలనని దయచేసి గమనించమని చెప్పి నేను ఈ సందర్భంగా వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, వాళ్ళకు కూడా అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఇన్ని రకాలుగా నామినేషన్ వేయకుండా బెదిరించారు, వేసిన తర్వాత స్క్రూటినీలో నామినేషన్లు ఎత్తివేయడానికి ప్రయత్నం చేశారు, ప్రచారం చేస్తూ ఉంటే బైండ్ ఓవర్ కేసుల పేరుతో వందలాది మంది కార్యకర్తల పైన పోలీస్ స్టేషన్కి పిలిపించి కేసులు పెడతా ఉన్నారు, అక్రమ కేసులు బనాయిస్తా ఉన్నారు, నాయకుల మీద దాడులు చేస్తా ఉన్నారు.
నాయకుల్ని చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చివరికి ఇన్ని చేసినా కూడా వాళ్ళు గెలుపొందలేమనే భావంతో చివరికి పోలింగ్ కేంద్రాలను కూడా మార్చి ఓటర్లు ఎవరు కూడా పోలింగ్ కేంద్రాలకు రాకూడదు, ఓట్లు వేయకూడదు, మేమే మీ ఓట్లు వేసుకుంటామనే భావంతో ఇవాళ అప్రజాస్వామ్యంగా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని ఖండిస్తూ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్నటువంటి ప్రతి కార్యకర్త కూడా అకుంఠితమైనటువంటి క్రమశిక్షణతో నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే మా నాయకుడు మాకు నేర్పింది, మా నాయకుడు మాకు చెప్పింది ప్రజాస్వామ్యబద్ధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నడవాలని ఆయన చెప్పినటువంటి మాట కూడా ఈ సందర్భంగా మరోసారి మీ ద్వారా ఆ తెలుగుదేశం నాయకులందరికీ కూడా చెబుతూ, ఇప్పటికైనా కూడా విపరీత పోకళ్లకు పోకుండా, అప్రజాస్వామ్య విధానాలకి పాల్పడకుండా ప్రజాస్వామ్యబద్ధంగా పులివెందుల ఎన్నిక జరిపించండి. మీరేందో మేమేందో ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజలు తీర్పిస్తారు. ఆ తీర్పును బట్టే మీ కథ మొదలైంది. ఎందుకంటే ప్రజల్లో కూడా తిరుగుబాటు మొదలైంది. ఆ తిరుగుబాటు ఓటర్ల ద్వారా తప్పనిసరిగా చెప్పడానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం సిద్ధంగా ఉన్నారన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. పార్టీ నాయకులకు మాత్రమే కాదు, ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా వందలాది మంది కార్యకర్తలకి బైండ్ ఓవర్ పేరుతో నోటీసులు ఇచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా పోలీస్ స్టేషన్లోనే కూర్చోబెడుతున్నటువంటి పరిస్థితులు. అంటే ఒక రకంగా మీరు ఓటింగ్లో పాల్గొంటే, మీరు పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటే మీకు ఇబ్బందులు తప్పు అనే ఒక భావంతో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని మేము నిజంగా ఖండిస్తా ఉన్నాం. కానీ ఎందుకంటే ఇంతకుముందు చరిత్రలో ఎప్పుడు కూడా లేదు ఈ విధమైనటువంటి నోటీసులు ఇవ్వడం అనేది, ఎప్పుడు కూడా లేదు. మొట్టమొదటిసారిగా పులివెందులో వాళ్ళు చూస్తా ఉన్నాం. చూద్దాం. నేను ఇదే సందర్భంలో అధికారులకు కూడా చెప్పదలుచుకున్నాను, దయచేసి మరోసారి చెప్తా ఉన్నాం, ఎందుకంటే చట్టాన్ని పరిరక్షించవలసినటువంటి వ్యక్తులు మీరందరూ కూడా. ఇవాళ ఏదో అధికారంలో ఉందని వాళ్ళు చెప్పినటువంటి మాట తలంచుకొని చేసుకుంటూ ముందుకు సాగితే భవిష్యత్తులో కూడా, ఎందుకంటే మా పార్టీ ఆఫీసులో ఇప్పటికే డిజిటల్ లైబ్రరీ ప్రారంభించబడతా ఉంది త్వరలోనే. ఎవరైతే చట్టానికి వ్యతిరేకంగా పనిచేస్తారో, ఎవరైతే చట్టాన్ని తుంగలో దొక్కుతారో వారందరినీ కూడా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా చట్టం ముందు నిలబెట్టి న్యాయ సూత్రాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరిపైన కూడా చర్యలు తీసుకునే కార్యక్రమం ఉంటుందన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా చెప్తా ఉన్నాను.
చెప్పారు, కూటమి పార్టీలన్నీ కలిసి దేశకు రండి, జగన్ కన్నా ఎక్కువ అభివృద్ధి చేసి చూపిస్తాం.
మేము కూడా ఎన్నికల్లో ఏదైనా ఒక ఎన్నిక జరుగుతున్నప్పుడు ఆ ఎన్నికల్లో ఆయా రాజకీయ పార్టీలు సహజంగా గెలుపొందాలని కోరుకుంటారు, ఎవరికి వాళ్ళు కోరుకుంటారు. కానీ ఇక్కడ దుర్మార్గం ఏంటంటే ప్రజాస్వామ్యబద్ధంగా గెలవాలనే ఆలోచన వాళ్ళకి లేదు. కూటమి పార్టీలు 3 పార్టీలు ఉన్నాయి, వాళ్ళంతా కలిసే పోటీ చేస్తా ఉన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా రమ్మని అడుగుతా ఉన్నాం. మేము ఒక్కళ్ళమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా, సింగిల్ పార్టీగా మా అభ్యర్థి పోటీ చేస్తా ఉన్నాడు. మీరు కట్టకట్టుకొని వస్తా ఉన్నారు. మీరు ప్రజల మధ్యకి రండి, ప్రజల్ని ఓట్లు అడగండి, ప్రజలను తీర్పు కోరండి, ఆ తీర్పు ద్వారా ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. నిజంగా మీకు నిజంగా అటువంటి గెలుపొందే పరిస్థితిలో ఉంటే ఇంతటి దుస్సాహసానికి ఎందుకు ఒడిగడతారు? దాడులేంటి, కేసులేంటి, పోలింగ్ కేంద్రాల మార్పు ఏంటి? ఇంకా ఇంకా 3-4 రోజులు టైం ఉంది, ఇంకెన్ని చేస్తారో, ఇంకెన్నెన్ని వినాల్సి వస్తుందో. ప్రజాస్వామ్యానికి ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి మరోసారి మీ ద్వారా కూడా చెప్పదలుచుకున్నా, ఇది మంచి పద్ధతి కాదు.
సునీత గారు కూడా కామెంట్స్ చేస్తున్నారు కదా సార్, వివేక హత్య కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా నిందితులు ఎవరో తెలియట్లేదు, శిక్ష మాత్రం నేను అనుభవిస్తాను అంటున్నారు.
అదొక దురదృష్టకరం. ఎన్నికలు ఎప్పుడు ఈ రాష్ట్రంలో ఎన్నికలు వచ్చినప్పుడు సునీతమ్మ గారు బయటకు వస్తారు. ఆ రోజే ఆమె తనుకి వివేకానంద రెడ్డి హత్య గురించి మాట్లాడుతూ ఉంటారు. ఏదైనా కీలకమైనటువంటి సంఘటనలు జరిగినప్పుడు, రాష్ట్రంలో జరిగినప్పుడు ప్రభుత్వాన్ని కాపాడటం కోసం ఈ అంశాన్ని తీసుకొస్తూ ఉంటారు. ఇవాళ అసలు ఆమె మాట్లాడితే నాకు అర్థం కావట్లే. 14 నెలల కాలం అవుతుంది ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి. ఇవాళ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందే, పదే పదే ఇంకా కూడా ఎస్పీ గారిని కలిసి మాట్లాడేదే ఉంది, ఐజీ గారిని కలిసి మాట్లాడేదే ఉంది, డీజీ గారిని కలిసి మాట్లాడేది ఉంది. మీ చేతుల్లోనే ఉంది కదా ప్రభుత్వం, మీ చేతుల్లోనే ఉంది కదా. chandrababu నాయుడు గారు మీ నాయకుడే కదా. ఇంకా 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 అధికారులు కలవలసినటువంటి అవసరం ఏముంది? ప్రభుత్వం మీ చేతుల్లో ఉన్నప్పుడు దీనిపైన విచారణ కానీ, దీనిపైన న్యాయస్థానాల్లో ఆ కేసుకు సంబంధించి ముందుకు తీసుకువెళ్లే పరిస్థితులు కానీ అన్నీ మీ చేతుల్లో ఉన్నాయి. మేము ఓడిపోయి ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నాం. ఇంకా మా మీద బురద చల్లడానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు? ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రజానీకానికి కూడా చెప్పదలుచుకున్నాను.